నమస్తే అండి, welcome to our channel. Nenu mi Manikanta. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు మణికంఠకి ఎక్సర్సైజ్ ఏంటంటే స్టాండ్ ఎక్సర్సైజ్ అండి. ఇందులోనే సిట్టింగ్, స్టాండింగ్, నడవడము, ప్లస్ ఇంకా ఆయనకి ఏది ఇష్టం ఉంటే అది చేసిరండి. వీడియో చూడండి, ఓకేనా? హాయ్ చెప్పమని.
హాయ్ అండి, అందరికీ. ఎలా ఉన్నారు? అంత బాగున్నారా?
ఫస్ట్ అయితే మీ మణికంఠ లేచి నిలబడతాడు చూడండి.
మీరు మీ బాగుంది, నేను బాగుందా అండి? అందరూ ఏం చేస్తున్నారండి?
ఓకే అండి, మణికంఠ అయితే లేచి నిలబడుతున్నాడు చూడండి. లే మణి, ఎలా లేచిండు, ఎలా ఎక్సర్సైజ్ చేసిండు చెప్పండి. మణికంఠని చూసి చాలా మంది ఇన్స్పిరేషన్గా అంటే తీసుకున్నారు. అక్క మా బాబు కూడా మేము ఎక్సర్సైజ్ చేపిస్తున్నాం, మంచిగా పర్వాలేదు, ఎక్సర్సైజ్ వల్ల చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది అన్నని నా కామెంట్ బాక్స్లో పెడుతున్నారండి. చాలా చాలా హ్యాపీగా ఉంది మాకు.
జై.
ఎందుకంటే మనము డబ్బులు ఇచ్చి చేయలేనిది ఒక వీడియో మనము ఇంట్లో మణికంఠతో చేపించే వీడియో అప్లోడ్ చేసి ఇంకా నలుగురు పిల్లగాళ్ళకు ఉపయోగపడేలాగా చేస్తున్నాము మన వీడియోల ద్వారా. అది చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మణికంఠ ఏదంటే అది చేశాడు కాబట్టి, సపోర్ట్ చేశాడు కాబట్టి ఇంకా చాలా హ్యాపీ. ఇప్పుడు లేచి నిల్చో నిల్చునే స్టేజ్కి వచ్చాడండి. అప్పుడైతే నిల్చోకపోయేది, వాలిపోయేది, పక్కకు సైడ్ సైడ్ పడేది. ఇప్పుడైతే చూడండి, లేచి నిలబడి నడవగలుగుతున్నాడు. ప్లస్ ఆ నుంచి వచ్చి లేచి మంచం ఎక్కగలుగుతున్నాడు. చాలా హ్యాపీగా ఉందండి. మీరు కూడా ఇంకెవరైనా పిల్లలు చేయని వాళ్ళు ఉంటే ఫిజియోథెరపీ కంటిన్యూ చేయించుకోండి. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు మనకు ముఖ్యం కదా. మనం ఉన్న రోజులు మనం చేస్తాం, మనము చేతగాని రోజు మనం చేయలేం కదా. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలిగితే I full happy. ఇట్లా తిరగడం కూడా అమాంతం దీని మీద పడుకొని తిరిగేవాడండి మణికంఠ. ఇప్పుడు చూడండి, హ్యాండ్స్ చాలా మంచిగా పట్టుకుంటున్నాడు. కాకపోతే ఇది ఒకటి ఇట్లా సపోర్ట్ చేశాడు. చాలా యశ్వంత్ సార్ కూడా చాలా చాలా thank you. Yashwant sir వచ్చి టూ మంత్సే అవుతుందండి. చాలా చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది మణికంఠలో. కాలు కూడా స్ట్రైట్ గా వేస్తున్నాడు చూడండి. కాళ్ళల్లో కాలు పడేది మణికంఠకి. తనంతలో తనే తనంతలో తనే స్టాండ్ లోకి ఎక్కి మంచిగా నడుస్తున్నాడు.
అసలు.
అంటే ఫిజియోథెరపీ వల్ల ఏం ఇంప్రూవ్మెంట్ ఉన్నది, ఎందుకు చేపిస్తున్నా, బాబుని ఇబ్బంది పెడుతున్నారు అంటున్నారు. లేదండి, వాడి భవిష్యత్ కోసమే.
కొంతమంది మన ఛానల్లో డాక్టర్స్ ఎక్కువ ఉన్నారండి. డాక్టర్స్, ఫిజియోథెరపీ డాక్టర్స్ ఎక్కువ ఉన్నారు మన ఛానల్లో. వాళ్ళు కూడా చూస్తున్నారు. ఫిజియోథెరపీ మంచిగా ఉన్నది, అలానే కంటిన్యూ పెట్టండి, మణికంఠ త్వరగా నడుస్తాడు అని అని అంటున్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. చూడండి, మణికంఠ ఒక త్రీ రౌండ్స్ చేపిస్తాను. వేపించాక సిట్టింగ్ స్టాండింగ్ చేపిస్తా. ఇప్పుడు వేరే వాకర్తో కూడా వెళ్తున్నాడండి. మామూలుగా ఫిజియోథెరపీ సార్ నడిపిస్తాడు కదా, ఆ వాకర్తో కూడా సొంతంగా వెళ్తున్నాడు. కాకపోతే ఇన్ని రోజుల నుంచి వెళ్ళలే కాబట్టి కొంచెం భయం వేస్తుంది. ఇదైతే మణికంఠకి ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు చేపించామండి స్టాండ్. కానీ చాలా యూజ్ అయింది మాకు. అప్పుడు చేపించడం వల్ల ప్రతి ఒక్కటి మణికంఠ ఈ స్టాండ్లోనే నేర్చుకున్నాడు. కూర్చోవడమే కానీ, లేవడమే కానీ, నడవడమే కానీ అన్నీ ఈ స్టాండ్ తోటే నేర్చుకున్నాడండి. ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఉన్నప్పుడు చేపించాము. ఇది చాలా యూజ్ అయింది మణికంఠకి.
మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తి కోరుకున్నాను.
ప్లీజ్ అండి, మణికంఠ వీడియోస్ పూర్తిగా చూడండి. ఎందుకంటే మనకు స్కిప్ చేయకోకుండా చూస్తే, ఫుల్ వీడియో చూసిరనుకో, మణికంఠ ఫిజియోథెరపీకి అవసరం వస్తుందండి మనీ. దానివల్ల నేను ప్రత్యేకంగా ఫుల్ వీడియో వాచ్ చేయమని చెప్తున్నాను. స్కిప్ చేయకోకుండా చూడండి. మీరు చూసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, ఎందుకంటే మణికంఠకి చాలా యూజ్ అవుతుంది. ఓకేనండి. యాక్టివ్ కూడా అవుతున్నాడు మణికంఠ చాలాగా.
చాలా చాలా కాదు, చాలా.
చాలా సిట్టింగ్ స్టాండింగ్ చేద్దా, సిట్టింగ్ స్టాండింగ్ చేస్తాడు చూడండి మణికంఠ. చూడండి, ఇలా ఇలా ఆగడం వల్ల మణికంఠ ఆగుతున్నాడు చూడండి.
ఇది.
ఇలా ఆగడం వల్ల బ్యాక్ లో బోన్ లో ఫిట్నెస్ వస్తుంది, మంచిగా బలం వస్తుందండి. ఇగో ఈ పాదాల మీద పడి బలం అనేది వస్తుంది, బాగుంటది. ఇట్లా చాలా బలం వస్తుందండి. అప్పుడు నిలబడకపోయేవాడు, కూలబడిపోయేవాడు, లేకపోతే అసలు ఇట్లా స్టాండ్ స్టాండర్డ్ గా ఉండకపోయేవాడండి. ఈ పాదాల మీద పడి బరువు అనేది నడవడానికి కూడా తొందరగా అవకాశం ఉంటది. స్టాండ్ అప్ మణికంఠ.
కాళ్ళు కూడా బాగా వణికేయండి. కాళ్ళు కూడా మస్తు వణికిచ్చేవాడండి. చెమటలు కూడా వచ్చేయి ఈ ఫిజియోథెరపీ వల్లనే. అందరు అంటారు కదా అంటారు కదా డబ్బులు ఎక్కువ ఖర్చు పెడుతున్నారు, మీకు ఫిజియోథెరపీ ఎందుకు అవసరమా అని అంటున్నారు. మీరే చూస్తున్నారు కదా మణికంఠలో వచ్చిన మార్పు. మీరే చూస్తున్నారు కదనండి మణికంఠలో వచ్చిన మార్పు. డబ్బులు వేస్ట్ ఏం కావట్లేవు, మంచి ఇంప్రూవ్మెంట్ వస్తుంది. రిజల్ట్ కూడా చాలా తొందరలోనే వస్తుందండి.
మీ ఆశీర్వాదం ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
చూడండి, అసలు ఇట్లా ఉండకపోయేవాడు. ఇట్లా కాళ్ళల్లో బలం వస్తుంది, నడుములల్లో బలం వస్తుంది, హ్యాండ్స్ కి బలం వస్తుంది.
అయితే అయితే
చాలా అంటే చాలా బాగుంటదండి బాడీ మొత్తానికి.
మీ ఇలాగే సపోర్ట్.
ఓకేనండి, సిట్టింగ్ స్టాండింగ్ చేశాడు. నేను ఫస్ట్ ఓల్డ్ వీడియోలో చూడండి, సిట్టింగ్ స్టాండింగ్ చేయడానికి మణికంఠ చాలా అంటే ఇంత స్టాండర్డ్ గా చేయలేదు. ఇప్పుడు చేస్తాడు చూడండి. ఫుల్ వీడియోలు కూడా చూడండి. మన లక్ష్మీ కలెక్షన్ ని కూడా ఒక్కసారి విజిట్ చేయండి. మణికంఠ శారీ బిజినెస్ పెట్టాడు కదా, శారీ బిజినెస్ కూడా మంచి రిజల్ట్ ఉందండి. మన సబ్స్క్రైబర్లు అందరూ సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను.
అందరికి thanks అండి. నన్ను
మీ అందరు కూడా ఒకసారి ఆ లక్ష్మీ కలెక్షన్ ని విజిట్ చేయండి.
అందరికీ thanks అండి. నన్ను ఇలాగే ఆశ్రయించండి, ఇలాగే ఆశ్రయించితే ఇంకా నడుస్తాను మీకు సపోర్ట్ వల్ల. మీ ఆశీర్వాదం నాకు చాలా బాగా ఇస్తారు.
ఓకే అండి, మణికంఠ ఎక్సర్సైజ్ అయితే అయిపోయింది. మళ్ళీ రేపటి ఎక్సర్సైజ్ తో రేపటి వీడియోతో మేము ముందుకు వస్తామండి. మీ మణికంఠతో అందరు మంచిగా మాట్లాడుతున్నారు, అందరు మంచిగా సపోర్ట్ చేస్తున్నారు మీ మణికంఠకి. ఇలానే మీ అందరి సపోర్ట్ ఉండాలి. ప్లస్ అందరూ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి మన మణికంఠ వీడియోస్ షేర్ చేయండి. మన లక్ష్మీ కలెక్షన్ కూడా షేర్ చేస్తే మాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారండి. అదొక్కటే మీరు చేసేది. షేర్ చేయడం వల్ల మణికంఠ వీడియోస్ ఇంకా జనంలోకి వెళ్తాయండి. నేను వీడియో వీడియో వీడియోకి ఎందుకు చెప్తున్నా అంటే మణికంఠకి హెల్ప్ఫుల్గా అవుతుంది, అందుకని చెప్తున్నా అండి. ఫిజియోథెరపీ ఇంకా వన్ ఇయర్ చేపించాల్సి వస్తుంది మణికంఠకి.
అందుకనే మణికంఠ ఫిజియోథెరపీకి అవసరం వస్తుంది. మీరు చూడడం వల్ల వ్యూస్ ఎక్కువ వస్తే మన ఉన్న సబ్స్క్రైబర్లకి చాలా తక్కువ పోతుందండి. రోజుకి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ పోతుంది వ్యూస్. ప్లీజ్ అండి, అందరూ ఫుల్ వాచ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకే అండి, thank you. మొత్తం చూసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. త్రీ ల్యాక్స్ సెలబ్రేషన్ చేసుకోవాలి అని అనుకుంటున్నాడు మణికంఠ. త్వరలోనే త్రీ ల్యాక్స్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చెప్పు.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching అండి. Thanks.
Thank you అండి.
నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. Thank for watching.
Okay.
Okay.